నందమూరి తారక రామారావు విగ్రహావిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్న ఎంపీ లావు శ్రీకృష్ణ. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గం సత్తెనపల్లి మండలం దీపాల దిన్నెపాలెం గ్రామంలో స్వర్గీయ నందమూరి తారక రామారావు విగ్రహావిష్కరణ కార్యక్రమంలో టీడీపీ పార్లమెంటరీ పార్టీ నేత, నర్సరావుపేట పార్లమెంటు సభ్యులు లావు శ్రీకృష్ణదేవరాయలు, సత్తెనపల్లి శాసనసభ్యులు కన్నా లక్ష్మీనారాయణ సోమవారం సాయంత్రం 5 గంటల సమయంలో పాల్గొనడం జరిగింది. యాక్టర్గా, డైరెక్టర్గా, నిర్మాతగా, ప్రజల పక్షాన నిలబడే రాజకీయ నేతగా ఇలా ఏ రంగమైనా ఎన్టీఆర్ ఒక సంచలనంగా రాణించారని ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు పేర్కొన్నారు. అన్ని వర్గాల వారిని అత్యంత దగ్గరగా, వారి కష్టాలను లోతుగా తెలుసుకొని 10 మందిని కలుపుకొని ముందుకు వెళ్తూ అందరినీ ఎదిగేలా చూడాలన్నదే ఎన్టీఆర్ ఆలోచన అని, ఆశయం బీసీలను రాజకీయంగా గుర్తింపు తెచ్చుకునేందుకు ఈ వ్యక్తి ఎన్టీఆర్ అని, మహిళలకు ఆస్తిలో సగభాగం, 2 రూపాయలకే బియ్యం వంటి ఎన్నో పథకాలు తీసుకొచ్చి సామాన్యుడి చెంత నిలిచే పాలనకు ఆయన నాంది పలికారన్నారు. వారి ఆశయాన్ని మనమందరం ముందుకు తీసుకెళ్లాలంటూ ఎంపీ శ్రీకృష్ణదేవరాయలు తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున కూటమి నేతలు పాల్గొన్నారు.
కిలో బియ్యం అప్పటిదాకా ఏ రాష్ట్రం లేదు. ఇక్కడ చేశారు, ఆంధ్ర రాష్ట్రంలో చేశారు, ఇప్పుడు దేశం మొత్తం కూడా చేస్తా ఉన్నారు. ఇటువంటివన్నీ కూడా దగ్గరికి వెళ్ళి సమాజాన్ని దగ్గరగా చూసినప్పుడు చాలా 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 ఏదో మిగతా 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 పెట్టుకోకుండా చాలా క్లియర్గా చాలా వాళ్ళందరికీ కూడా సామాన్యమైన ప్రజలకి దగ్గరయ్యి ఆలోచించినప్పుడు వాళ్ళు చెప్పింది మనం విన్నప్పుడే అటువంటి ఐడియాస్ అన్నీ వస్తాయి. అటువంటి విధంగానే ఆయన ముందుకు వెళ్ళారు రాజకీయంగా కూడా. అయితే ఈరోజు విగ్రహం అందరూ ఓపెన్ చేశారు, బాగానే ఉంది. ఈరోజు గ్రామంలో మంచిది.